Hi hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 45. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అర్జున్ ఆకృతి ఒకరి ముఖం మరొకరు చూసుకున్నారు. ఇద్దరిలో కాస్త కంగారు. ఫాస్ట్గా రూమ్ నుంచి బయటకు వచ్చాడు అర్జున్. బయట లోక ఉంది. ఊపిరి పీల్చుకున్నాడు. అర్జున్ వెనకే వచ్చిన ఆకృతి లోకాన్ని చూసి అమ్మయ్యా అనుకుంది. లోకాన్ని చేతిలోకి తీసుకుని దాని తల నిమిరి ఎత్తుకున్నాడు. అది అరుస్తూనే ఉంది. ఏమైంది లోక, అరుస్తున్నావు ఎందుకు అని అర్జున్ అడుగుతుంటే అది కూయ్ కూయ్ అంటూనే ఉంది. అర్జున్ మెట్ల దగ్గరికి వచ్చి కిందకు చూశాడు. ఎవరూ కనిపించలేదు అతనికి. అక్కడే ఉన్నాడు కొంతసేపటి వరకు. అర్జున్ వాళ్ళ ఇంట్లో పనిచేసే వాణి వస్తూ కనిపించింది. ఆకృతమ్మా అని వినిపించింది. ముఖం సరిగ్గా తుడుచుకుని ఆకృతి కూడా మెట్ల దగ్గరికి వచ్చింది. ఏంటి వాణి అని అడిగింది. కుక్కపిల్ల నా దగ్గర నుంచి పారిపోయి వచ్చిందమ్మా, వెతుక్కుంటూ వచ్చాను అంది వాణి. ఓయ్ కుక్క అంటావేంటి, వీడి పేరు లోక అని ఎన్నిసార్లు చెప్పాలి నీకు, సీరియస్గా అంది ఆకృతి. క్షమించండమ్మా, తప్పైపోయింది అంది వాణి. సరే వెళ్ళు, ఇక్కడే ఉంది అది అంది ఆకృతి. వాణి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అర్జున్ వైపు ఒకసారి చూసి ఆకృతి కూడా తన గదిలోకి వెళ్ళిపోయింది. లోకాన్ని తీసుకుని ఆకృతి వెనకే వెళ్ళాడు అర్జున్. అర్జున్ గదిలోకి రాకముందే ఆ గది తలుపులు వేసింది ఆకృతి. కోపం వచ్చేసింది అర్జున్కి. దెయ్యం గట్టిగా అరిచాడు. మౌనంగా ఉండిపోయింది ఆకృతి. అసహనంగా లోకాన్ని ఎత్తుకుని ఇంటికి బయలుదేరాడు అర్జున్. వాల్కి ఉన్న అర్జున్ తను కలిసి తీయించుకున్న ఫోటోలో అర్జున్ ఫేస్ మీద చేత్తో తడుముకుంటూ ఉండిపోయింది. సారీ బావా, తప్పట్లేదు అనుకుని కన్నీళ్లు వెచ్చగా బయటికి వదిలేసింది ఆకృతి. అదరు బాబు ఆకలిగా ఉంది అన్నాడు గోపాలం. అచ్చచ్చో, ఎలా ఇప్పుడు అని అడిగాడు అదరు. ఏదైనా పెట్టు నీరసంగా అడిగాడు గోపాలం. నువ్వు ఇంత ఇదిగా అడుగుతుంటే జాలొస్తుంది, తెస్తానుండు అని వెళ్ళిపోయాడు అదరు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఇక్కడి నుంచి బయటపడిని నేనేంటో చూపిస్తా అని కసిగా అనుకున్నాడు గోపాలం. అదర్ ఫుడ్ తెచ్చిన తర్వాత తినేశాడు. డోర్ బయట లాక్ చేశాడు. ఆ గదికి ఉన్న ఒకే ఒక విండో దగ్గరికి వెళ్ళి బాబాయ్ గారు అని పిలిచాడు అదరు. అంత మర్యాద వద్దులే బాబు మొహమాటంగా అన్నాడు గోపాలం. ఇచ్చినప్పుడే మర్యాద పుచ్చుకోవాలి బాబాయ్, ఆ తర్వాత నువ్వు అడుక్కున్నా మర్యాద రాదు. అదే అదే అడిగినా మర్యాద రాదు అన్నాడు అదరు. వీడేంటి నాకు తలనొప్పిగా తయారయ్యాడు, ఛ వీడికి దొరికాను అని బాధపడిపోయాడు గోపాలం. నేను వెళ్ళాలి బాబాయ్, నీ కోడలు నా కోసం ఎదురు చూస్తూ ఉంది, నన్ను వదిలి ఉండలేకపోతుంది, నువ్వు చెప్పేవన్నీ తర్వాత వింటాను సిగ్గుపడుతూ చెప్పాడు అదరు. సహనా నువ్వు కలిసిపోయారా ఆశ్చర్యంగా అడిగాడు గోపాలం.
సిగ్గుపడుతూ షర్టు కాలర్ నోట్లో పెట్టుకుని నవ్వుతున్నాడు. అథర్వ మాటలు వినగానే ఇంకా నీరసం వచ్చింది గోపాలానికి. వెళ్ళొస్తా బాబాయ్ గారు అని దీర్ఘం తీసి అక్కన ఒక అతన్ని కాపలా పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అథర్వ్. ఆలోచనలో ఉన్న అర్జున్ షర్ట్ పట్టుకుని లాగుతూ ఉన్నాడు లోక. వాణ్ణి చేతిలోకి తీసుకుని ముద్దు చేసి వానికి ఇచ్చి, నేను చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను, డాడీ మమ్మీ ఎక్కడా కనిపించడం లేదు అని అడిగాడు అర్జున్. లేరు బాబు, మీ మామయ్య అత్తయ్యతో పాటు స్నేహితుడింటికని వెళ్ళారు అని లోకాన్ని తీసుకుంది వాణి. దెయ్యం ఇంట్లో ఎవరూ లేరని తెలిసినా అందరూ ఉన్నట్టు బిల్డప్ ఇచ్చింది, మామయ్య ఉన్నట్టు మాట్లాడింది. ఛ, నేనే గమనించడం లేదు అని మనసులో అనుకుని లోకని ఆకృతి దగ్గర వదిలి వెళ్తా, తర్వాత వెళ్ళి తీసుకుని వచ్చి వీడికి కావాల్సిన చూడు అన్నాడు అర్జున్. సరే అన్నట్టు తల ఊపింది వాణి. ఆకృతి రూమ్ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. డోర్ కొట్టాడు. కొంత సమయానికి డోర్ ఓపెన్ చేసింది ఆకృతి. జుట్టు రేగి కళ్ళు ఎర్రగా అయిపోయాయి, ముఖం వాడిపోయింది. ఆమెను అలా చూసి అతని మనసు కలుక్కుమంది. ఆకృతి దగ్గరికి వెళ్దామని అర్జున్ దగ్గర నుంచి దిగేసింది లోక. ముందుకు పరిగెపెట్టింది. అర్జున్ని చూసి డోర్ క్లోజ్ చేయబోయింది ఆకృతి. వేయొద్దు లోకా, కంగారుగా అరిచాడు అర్జున్. డోర్కి మధ్యలో లోక పడిపోయేది. లోకను చూసి ఆకృతి ఆగిపోయింది. అది లోపలికి రాగానే ఎత్తుకుని భయంతో గుండెకి హత్తుకుంది ఆకృతి. బుద్ధి లేదు నీకు, అర్జున్ తిట్టాడు ఆమెని. చూడలేదు అంది తలదించుకుని ఆకృతి. చూడాలి అని చెప్పేది, అంత ఆవేశం ఎందుకే నీకు? అర్జున్ కసిరాడు కోపంగా. నీ వల్లే ఇదంతా, కోపంగా అర్జున్ని చూస్తూ అంది ఆకృతి. కొట్టానంటేనా అని ఒక అడుగు ముందుకు వేశాడు అర్జున్. ఎందుకు కొడతావు? ఉక్రోషంతో అడిగింది ఆకృతి. అప్పటికే కళ్ళ నిండా నీళ్లు ఉన్నాయి ఆమెకి. కోపం తగ్గించుకుని, చూసుకోవాలి కదే, కొంచెంలో మిస్ అయింది, లేకపోతే ఏం జరిగిందో తెలుసా? ఆమె చెంప మీద చేయి వేయబోయాడు అర్జున్. వెనక్కి అడుగులేసింది ఆకృతి. చేతిని దించేసుకున్నాడు అతను. అన్నీ అనేసి బ్రతిమాలతావు, ఎప్పుడు ఇంతే, నాకేం చెప్పొద్దు నువ్వు, రేపు నుంచి నేను కాలేజీకి కూడా నీతో రాను. డోర్ క్లోజ్ చేసింది ఆకృతి. రాక్షసి, అర్జున్ కొనుక్కున్నాడు. వివిధ వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి కాల్ చేశాడు అర్జున్. హలో సార్, కొంచెం ముందుకు రండి అని కాల్ కట్ చేసింది వివిధ. 2 క్షణాలు ఆలోచించి బైక్ స్టార్ట్ చేశాడు అర్జున్. నడుచుకుంటూ వెళ్తున్న వివిధని చూసి బైక్ ఆపాడు. అర్జున్ బైక్ ఆపగానే తల ఎత్తి చూసింది వివిధ. Are you okay అని అడిగాడు కన్సర్న్గా అర్జున్. అంది వివిధ. వివిధని చూస్తే అనుమానంగా ఉంది అర్జున్కి. వెళ్దామా?
బైక్ ఎక్కింది. స్టార్ట్ చేశాడు అర్జున్. మిర్రర్లో నుంచి వివిధని చూశాడు. ఆమె ముభావంగా కనిపించింది. బైక్ ముందుకు సాగుతోంది. ఒక రాయి మీద కూర్చుంది వివిధ. ఎలా మొదలు పెట్టాలో తెలియట్లేదు అర్జున్కి. చెప్పండి సార్, మాట్లాడాలి అన్నారుగా అంది. ఏమాత్రం అర్జున్ని చూడలేదు వివిధ. వివిధ, నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటావో తెలియట్లేదు, కానీ చెప్పక తప్పట్లేదు అని ఆగాడు అర్జున్. పైకి లేచి అర్జున్ ముందుకు వచ్చి, ఏదో సీరియస్ ఇష్యూ అని అర్థమైంది, పర్వాలేదు, ఏంటో చెప్పండి అంది. ఆమె బహువచనంలోకి వెళ్ళిపోయిందని అతను గుర్తించాడు. వివిధ వైపు చూశాడు. ముఖమంతా ఎప్పట్లా లేదు. ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. ఈవేళ ఎందుకు ఇలా ఉందో అర్థం కాలేదు అతనికి. ఇప్పుడు తను చెప్పే విషయం వింటే ఇంకెలా రియాక్ట్ అవుతుందో భయంగా ఉంది అతనికి. పర్లేదు చెప్పండి అంది. నేను అతనికి ఇక మాట రావట్లేదు. అర్జున్ చేతిని పట్టుకొని అంది చెప్పమన్నట్టుగా చూస్తూ. ఒకసారి ఊపిరి బలంగా పీల్చుకుని, మిస్అండర్స్టాండింగ్ జరిగింది వివిధ అన్నాడు. అర్థం కాలేదు అంది వివిధ కాస్త అయోమయంగా చూస్తూ. మనం కలిసి ఉండలేం వివిధ, లైఫ్ లాంగ్ ఉండలేం అన్నాడు చిన్నగా అర్జున్. అలాగే చూసింది అతన్ని. ఆ ముఖమంతా క్షణాల్లోనే బాధగా మారిపోయింది. నేను నిన్ను ప్రేమించలేను, ప్రేమించలేదు అన్నాడు. అతని గొంతు మారిపోయింది ఈసారి. ఎందుకు ఆమె అనగలిగిందా మాట? అప్పటికే ఆమె కళ్ళలో నీళ్లు ఉప్పొంగే. నాకు ఏ రోజైనా సాంగ్స్ కానీ లెటర్స్ కానీ పంపావా అని అడిగాడు అర్జున్. ఓహో అని చెప్పాలి అనుకుని చెప్పలేక మాట రాక తల అడ్డంగా ఊపింది, లేదు అన్నట్టుగా. అక్కడే మిస్అండర్స్టాండింగ్ జరిగింది వివిధ. అవన్నీ నా కోసం ఒక అమ్మాయి పంపేది, నువ్వు కాల్ చేసేదానివి, తనే నువ్వు అనుకుని నీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేశాను అన్నాడు ఆమెనే చూస్తూ అర్జున్. అంటే నన్ను మీరు ఇష్టపడలేదా అంది. కళ్ళల్లో నీళ్లు కారిపోతుంటే వాటిని వాటి మానాన వదిలేసింది. మౌనంగా ఉండిపోయాడు అతను. చెప్పండి అంది ఏడుస్తూ. తల అడ్డంగా ఊపగలిగాడు. కళ్ళు పెద్దవి చేసి వెనక్కి అడుగులు వేసింది వివిధ. ఆమె మోకాళ్ళ మీద కూర్చుని చేతుల్లో ముఖం దాచుకుంది. వివిధ ఆమె ముందు అలాగే కూర్చున్నాడు అర్జున్. కొంత సమయం వరకు ఏడుస్తూనే ఉంది వివిధ. వివిధ అతని స్వరం బాధగా మారింది. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమె ఏడుపు చూస్తుంటే. కొంత సమయానికి కళ్ళు తుడుచుకుని, ఇన్ని రోజులు ఎందుకు నాకు చెప్పలేదు అని అంది అర్జున్నే చూస్తూ. నాకు 3 days back తెలిసింది అన్నాడు అర్జున్. అప్పుడే ఎందుకు చెప్పలేదు అని అడిగింది వివిధ.
నిన్ను బాధపడడం ఇష్టం లేక అన్నాడు అర్జున్. ఇప్పుడు బాధపడితే ఇష్టమా? అది కాదు వివిధ, ఎలాగైనా నీతో అనుకున్నాను కానీ నా వల్ల కావట్లేదు. నా మనసులో ఉన్న అమ్మాయివి నువ్వు కాదని తెలిసిన తర్వాత ఇది వరకు ఉండలేకపోతున్నాను. లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటే ఇద్దరం బాధపడతాం వివిధ, నేను నటించలేను అన్నాడు అర్జున్. ఏడుపుతో పాటు ఎక్కిళ్ళు కూడా వచ్చేశాయి వివిధకి. ఆమెను ఎలా ఓదార్చాలో అతనికి అర్థం కావట్లేదు. వివిధ, ఆమె భుజం మీద చేయి వేశాడు అర్జున్. అతని హృదయం మీద వాలిపోయింది వివిధ. అతని ఎదలో తలదాచుకుని ఆమె రోదిస్తోంది. దూరం జరపలేదు అతను. ఓదార్పుగా వీపు తట్టాడు ఆమెకి. నా వల్ల కావట్లేదు సార్, నా వల్ల కావట్లేదు. మీరు లేకుండా నేను ఉండాలి అనే ఊహే కష్టంగా ఉంది, పెద్దగా ఏడ్చేసింది వివిధ. I'm really sorry వివిధ, ఇది కూడా చిన్న మాటే, రియల్లీ సారీ అని అతని కన్నీళ్లు ఆమె తల మీదకి రాలిపడ్డాయి. నో సార్ నో, అతని మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుంది వివిధ. ఇంకేం మాట్లాడలేకపోతున్నాడు అర్జున్. ఆమెకి ఇంత బాధ కలిగిస్తున్నందుకు అతని గుండె చీల్చినంత బాధ. కానీ తను ఏమీ చేయలేకపోతున్నాడు. లైఫ్ లాంగ్ ఆమెతో ప్రేమ నటించాల్సి వస్తే అప్పుడు అంతకన్నా బాధపడుతుంది. వివిధ, తప్పంతా నాదే, నాకు తెలిసి మాత్రం చేయలేదు. నీతోనే జీవితాంతం బ్రతకేయాలి అనుకున్నాను. కానీ ఇద్దరం సంతోషంగా ఉండలేమని అర్థమైంది. నీకు ఈ విషయం ఎప్పటికీ తెలియకూడదని నేను అనుకున్నాను. కానీ నా మనసు నా కంట్రోల్లో ఉండట్లేదు అన్నాడు అతను జీరబోయిన గొంతుతో. అతని షర్ట్ గట్టిగా పట్టుకుని ఏడుస్తూనే ఉంది వివిధ. బాధగా ఉంది, ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తోంది అంది అలాగే వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ. ఏం మాట్లాడలేదు అతను. ఇంకో అరగంట పాటు ఇద్దరి మధ్య మాటల్లేవు. ఏడుస్తూనే ఉంది వివిధ. సూర్యాస్తమయ సమయం వేలైంది. ఆకాశం సూర్యకిరణాల తాకిడికి సింధూర వర్ణం ధరించినట్టుంది. వీడ్కోలు చెప్పుకుంటున్నట్టు ఆకాశం సూర్యుడిలా ఒకే దగ్గర ఉన్నట్టుంది వాళ్ళిద్దరి పరిస్థితి కూడా. కొంతసేపటికి అర్జున్కి దూరం జరిగింది వివిధ. కళ్ళు తుడుచుకున్న ఆగని కన్నీళ్ళు. ఆ అమ్మాయి మీకు తెలుసా? ఎవరు తను? మరోసారి కన్నీళ్లు తుడుచుకుంటూ అడిగింది వివిధ. ఆకృతి. ఒక్క నిమిషం తర్వాత బదులిచ్చాడు అర్జున్. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి వివిధకి. మన ఆకృతినా అని అడిగింది తను విన్నది నిజమో కాదో అన్న సందేహంతో. తలూపాడు అవును అన్నట్టుగా. ఆకృతి పైకే అని ఏడ్చేసింది. వివిధ ప్లీజ్, తనని అపార్థం చేసుకోకు, నీ దగ్గరికి వస్తున్నట్టు కూడా తెలియదు తనకి, సర్ది చెప్పాడు అర్జున్. అసలు అసలు ఆకృతి మిమ్మల్ని ప్రేమించడం ఏంటి? ఎప్పటి నుంచి ఇదంతా? తల పట్టుకుని అడిగింది. ఎప్పటి నుంచో నాకు తెలియదు, కానీ ఎన్నో ఏళ్ల నుంచని మాత్రం తెలుసు అని బదులిచ్చాడు. అంటే ఆకృతి వివిధ ఇద్దరి లెటర్స్, సాంగ్స్, కాల్స్ అన్నీ ఏ టైంలో ఎలా వచ్చాయో, ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యాడో మొత్తం చెప్పాడు అర్జున్. ఆకృతిని తను ఏ విధంగా అనుమానించి అవమానించాడో కూడా చెప్పేశాడు ఆమెకి. మౌనంగా వింటూ ఉండిపోయింది వివిధ. పెళ్లి చూపులు అన్నారు, మన మధ్య రాకూడదని పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలి అనుకుంది. పిచ్చిది అన్నాడు విరక్తిగా. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటున్నాను అతన్ని సూటిగా చూస్తూ అడిగింది వివిధ. నిర్ణయం నీదే అన్నాడు. నిర్ణయం నాది అని విరక్తిగా నవ్వింది ఆమె. మళ్ళీ ఆమె, నేను మీరే కావాలి అంటే అని అడిగింది. ఉంటాను నీతోనే, మనిషిని మాత్రమే అన్నాడు అతను. ఆకృతికి తెలుసా? నేను చెప్పేది సరిగ్గా వినట్లేదు, నన్ను దూరం పొమ్మంటుంది, నీకోసమే ఆలోచిస్తుందనుకుంటా అన్నాడు అర్జున్. వివిధ ఆకృతికి కాల్ చేసింది. 4 రింగులకి ఫోన్ ఎత్తింది ఆకృతి. స్పీకర్ ఆన్ చేసింది వివిధ. హలో వివిధ అంది నీరసంగా. అర్జున్ అయోమయంగా చూస్తున్నాడు. ఆకృతి వివిధ చిన్నగా పలికింది. చెప్పు వివిధ, నువ్వు బాగానే ఉన్నావా అడిగింది ఆకృతి. కానీ అని ఆగింది. అర్జున్ సార్ ఏం బాగోలేడు. కంట్లో నుంచి జారిపోతున్న కన్నీటిని చూపు వెళ్తూ తుడిచేసింది. ఏమైంది వివిధ? కంగారు ఆమె గొంతులో స్పష్టంగా తెలుస్తోంది. ఏమో తెలియట్లేదు, ఇప్పుడు కూడా ఉన్నాడు కానీ అదోలా ఉన్నారు వివిధ అంది తల తిప్పి ఒకసారి అర్జున్ని చూసి ఫోన్ వైపు చూస్తూ. ఒకసారి బావకి ఫోన్ ఇస్తావా, నీకు దగ్గరలో ఉంటే అని అడిగింది అభ్యర్థనగా. ఇస్తాను, వెళ్తున్నా. నిమిషం తర్వాత అర్జున్ని మాట్లాడమన్నట్టు చూసి సైగ చేసింది. ఆమె వైపు అయోమయంగా చూస్తున్నాడు అర్జున్. అసలు వివిధ ఎందుకు ఆకృతికి కాల్ చేసింది? ప్లీజ్ చిన్నగా పెదవులు కదిలించింది. హలో అన్నాడు అర్జున్. ఆకృతి ఏడుస్తున్న శబ్దం. బావా ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగింది. అతనేం సమాధానం చెప్పట్లేదు. వివిధ వైపు చూశాడు అర్జున్. నిన్నే బావా, వచ్చే ఇంటికి. వివిధకి ఏమి చెప్పకు ప్లీజ్, అదంతా చెప్పాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకో బావా, అనవసరంగా వివిధని దూరం చేసుకోకు, దయచేసి వచ్చే ఏడుస్తూ బ్రతిమాలింది అర్జున్ని. ఆకృతి వివిధ గొంతు విని గుండాగినంత పనైంది ఆకృతికి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ ఎపిసోడ్ కొంతమందికి భారంగా ఉండొచ్చు, కానీ ఇదే అన్నమాట కథ. కానీ ఇంకా చాలా కథ ఉంది, అప్పుడే డిసైడ్ అయిపోవద్దు, సరేనా? మిస్ అవ్వకుండా చూడండి. లైక్ చేయడం తప్పకుండా. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే subscribe చేసుకోండి. Thank you.